వేములవాడ శ్రీ రాజ్యరాజస్వామి సన్నిధిలో వేములవాడ పట్టణంలో అభివృద్దికి శ్రీకారం రోడ్లు విడలకు సంబంధించినటువంటిది నిన్నటి నుంచి ఈ రోజు కూడా ఎనభై ఫీటర్ రోడ్కు సంబంధించినటువంటి పనులు ముమ్మరంగా కొనసాగే క్రమంలో గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ సురేఖ గారు వచ్చారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొట్టం ప్రభాకర్ గారు సీజర్బాబు గారు ఇటీవల మంత్రిగా ప్రభాకర్ అడ్డు లక్ష్మణ్ కుమార్తో పాటు ఎనిమిది మంది మంత్రులు రాజన్న ఆలయంలో డెబ్బై ఆరు కోట్లతో వేల రాజన్న ఆలయ విస్తీర్ణ పనులకు నలభై ఏడు కోట్లతో వేల పట్టణంలో ఎనభై ఫీట్ల రోడ్డు వెడల్పు కోరకు ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రానికి సంబంధించినటువంటి పనులపైన ఫౌండేషన్ స్టోన్ వేసుకొని ముందుకు పోతున్న క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలు యాబై కోట్లు బడ్జెట్లో పెట్టుకుని రాజన్న ఆలయ అభివృద్ధికి పట్టణ అభివృద్ధికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వంద కోట్లు బడ్జెట్లో పెట్టుకుని కలిపితే నూట యాభై కోట్లు అంటే వేరే పట్టణ అభివృద్ధి ఒక కన్ను అయితే రాజన్న ఆలయ అభివృద్ధి మరో కన్నులాగా అంటే ఆలయ అభివృద్ధి పట్టణ అభివృద్ధి రెండు సమాంతరంగా ముందుకు తీసుకుని పోవాలని వేములవాడ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పదిహేను వేల జనాభా రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఆరు వేల పైచీలకు ఉంది రేష్యూ ప్రకారం పెరిగింది చూస్తే రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు సుమారు అరవై ఆరు వేల పైన వేముల పట్టణ జనాభా ఉండేటువంటి పరిస్థితులలో ప్రజల నుంచి భక్తుల నుంచి వస్తున్నటువంటి డిమాండే కానీ వినతులే కానీ ముప్పై సంవత్సరాలుగా చిరకాలంగా కోరుతున్నటువంటి రోడ్డు వెడల్పు కానీ దేవాలయం సంబంధించిన విస్తీర్ణ కానీ ఈ రోజు గౌరవ ముఖ్య రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముందుకు తీసుకుని పోతున్నాం కేవలం ఫౌండేషన్ వేయడమే కాకుండా నిధులు కూడా వెచ్చించి ముందుకు పోయే కార్యక్రమం వేములోడు ఆలయాన్ని కూడా సుమారు నాలుగు ఎకరాల వరకు విస్తీర్ణ చేయాలని చెప్పని శృంగేరు పీఠానికి నాలుగు మార్లు వెళ్లి వారిచ్చినటువంటి సూచనలు స్థలాలతో ముందుకు పోతా ఉన్నాం ఆ డెబ్బై ఆరు కోట్లకు సంబంధించినటువంటి టెండర్లు పిలువడతా ఉన్నాయి ముప్పై ఐదు కోట్లతో అన్నసత్రం సంబంధించి ప్రతినిత్యం పదివేల మందికి ఉచిత భోజన సౌకర్యాన్ని పది నుంచి ఇంకా పద్నాలుగు పదిహేను కూడా భోజనం చేసేటువంటి అన్నసత్రం సంబంధించిన ఏర్పాట్లు కూడా మరి ముమ్మరంగా కొనసాగే క్రమంలో టెండర్లు కూడా పిలుపడతా ఉన్నాయి భవిష్యత్తులో కూడా వేముల రాజన్న ఆలయం అభివృద్ది పత్రాలు కోసం మరికొన్ని నిధులు గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విడుదల చేసుకుని ఇక్కడ వేముల రాజన్న ఆలయానికి పక్కన ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర నుంచి కూడా వచ్చేటువంటి భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనము మేలైనటువంటి దర్శనము ఓ ఆధ్యాత్మిక భావన భక్తి భావనను ఉట్టిపడేలా నాలుగు ఎకరాల పై ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఇక్కడ ఒక మాట చెప్పాలి ప్రజలు గత ప్రభుత్వము తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు బాగా గుర్తు జూన్ పదిహేను రెండు వేల జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను సంవత్సరంలో రాజన్న ఆలయాన్ని దర్శించుకుని స్వామివారిని నా లగ్గం ఇక్కడే అయింది అక్కడ ముంపు గ్రామానికి సంబంధించినటువంటి వారికి మేలైన ప్యాకేజీ ఇస్తాము డబుల్ బెడ్రూమ్ అంటూనే రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉంది నా లగ్గం ఇక్కడే అయిందన్నాడు నా అత్తగారు పక్క ఊరు అని చెప్పాను ఏటా వంద కోట్లతో అభివృద్ధి పత్రులు తీసుకుని పోతా ప్రతి బడ్జెట్ లో పెడతా తక్షణం వంద కోట్లు విడుదల చేస్తున్నాను కానీ అనా పైస విడుదల చేయని సందర్భం రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాకని ముందు వేరే దేవాలయం ఎలా ఉంది ప్రస్తుతం కూడా అలానే ఉన్న సందర్భంలో ఒక్క పాతికి తీరరు ఒక కొత్త ఇటుక పెట్టిన సందర్భంలో రంగురంగుల బ్రోచర్ లోనే వారు అభివృద్ధి చూపించరు రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చూపించారు అసలు మూడో బ్రిడ్జి లేకుండా మూడో బ్రిడ్జి ఉన్నట్టు వారు రంగురంగు వీడియోలో ఫోటోలు కూడా చూపించిన వైన వాళ్ళదైతే ఇప్పుడు క్షేత్ర స్థాయిలో జరిపేటువంటి అభివృద్ది రేవంత్ రెడ్డి గారి సర్కారు జరుగుతూ ఉందన్నమాట ప్రజలకు భక్తులకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించిన ఆలోచన ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా చెబుతూ ఈ క్రమంలో కొంతమంది నిర్వాసితులకు ఒకవేళ నష్టం జరుగుతున్న సందర్భంలో వారికి కూడా ఎవరైతే మనం బ్రిడ్జి నుంచి గుడి వరకు భూ సేకరణ చేయాలని చెప్పని నిర్వాసి దగ్గర నుంచి తీసుకునే భూమి కూడా రెండు వేల పదమూడు భూ సేకరణ చట్ట ప్రకారం వారి ఎక్కడికి చెల్లి భూములు సేకరించాలని ఒక నిర్ణయం తీసుకుని ముందుకు పోతా ఉన్నాం వారి త్యాగాలను మేము ఎట్టి పరిస్థితుల్లో మారవాము ఏదైతే సుదీర్ఘ కాలంగా వారు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈరోజు ఖాళీ చేసే క్రమంలో పడుతున్న ఇబ్బందులు కూడా మేము తప్పనిసరిగా గమనిస్తూ వారికి కూడా మేలైనటువంటి కార్యక్రమం చేసే విధంగా ప్రభుత్వం చేదోడు వాదోడు ఉండేటువంటి కార్యక్రమం కూడా చేస్తుందని మాటి సందర్భంగా నేను తెలియస్తూ భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఇక పట్టణ ప్రజలు ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం ఈ రోజు పీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి మాట అభిషేకం చేసుకున్న తర్వాత ఇచ్చిన మాటకు అభివృద్ది కట్టుకుంటా మాటకి ఈ రోజు అడుగులు పడ్డాయి అన్నమాట గత నవంబర్ ఇరవై తేదీనాడు ఫౌండేషన్ వేసుకున్నాం ఈ రోజు నుంచి మరి బడిబడిగా వేరే పట్టణ అభివృద్ది వేరే రాజా నాలే అభివృద్ది కోసం అడుగులు పడ్డే అభివృద్ధి శ్రీకారం చుట్టినాం భవిష్యత్తులో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమంతో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు అటు సాగునీటి రంగు త్రాగునీటి రంగు బ్రిడ్జీలు రోడ్లు ఈ విధంగా అన్ని అంశాలపైన ప్రత్యేక తగు చర్యలు తీసుకుని ముందుకు పోతామని సందర్భంగా తెలియస్తా